అండి, నేను Rajak. ముఖ్యంగా ఇది Janasena party, TDP, YCP party కార్యకర్తలు అందరికీ కూడా చెప్తున్నా. సో ఆగ్రహావేశాలు పక్కాగా ఉంటాయి. అటు వాళ్ళు ఓడిపోయినా ఇటు వీళ్ళు ఓడిపోయినా ఎవరు ఓడిపోయినా ఆగ్రహావేశాలు పక్కాగా ఉంటాయి. అదేవిధంగా గెలిచిన వాళ్ళ ఆగ్రహావేశాలు కూడా ఎందుకంటే ఉంటాయి తప్పనిసరిగా. ఎందుకంటే ఎంతకాలం జరిగినటువంటి రచ్చ లాంటిది. ఎలక్షన్ కోడ్ పడిన దగ్గర నుంచి వాళ్ళ నీళ్లు వీళ్ళ నాళ్ళు భయంకరంగా తిట్టుకుంటూ టార్గెట్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇలాంటి సందర్భంలో పోలీసు వారు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సోషల్ మీడియాలో అతి భయంకరంగా అతి హేయంగా టార్గెట్ చేస్తాం, చంపుతాం, నరుకుతాం అని పోస్టులు పెట్టడం కానీ, లేదంటే ఇబ్బంది కలిగించేటటువంటి పోస్టులు పెట్టడం కానీ ఏమాత్రం కూడా ఉపేక్షించడానికి అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఏమాత్రం కూడా సానుకూలంగా ఏమాత్రం కూడా కనిపించట్లేదు. మనందరికీ తెలిసిందే, మాచర్లలో పెద్ద పెద్ద బెటాలియన్ దిగిపోయినటువంటి పరిస్థితి. సో ఒక రోజు కోసం లేదంటే ఒక 4 రోజుల ఆనందం కోసం మీరు దుర్మార్గమైన పోస్టులు పెట్టడం కానీ కామెంట్లు చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. ఎందుకంటే వాటి వల్ల మీ లైఫ్ దాని ద్వారా పీడీ యాక్ట్లు ఓపెన్ చేస్తామని, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తుంది. సో హెచ్చరిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఏం లేదు, రేపొద్దున ఎవరు గవర్నమెంట్ వచ్చినా ఎవరిని ఎలా చేయాలో అలా చేసుకుంటూ పోతారు. అది టైం ప్రకారం పోతుంది. బట్ ఏంటంటే ఇలాంటి క్రూషియల్ సిచ్యువేషన్లో మరీ ముఖ్యంగా ఇప్పుడు మనుషుల్ని రెచ్చగొట్టుకోవడం, కుర్రోళ్ళని రెచ్చగొట్టుకోవడం, ఉడుకు రక్తం ఉంటుంది, బెదిరింపులకు దిగుతున్నారు. వైసీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళని వైసీపీ వాళ్ళు, లేదంటే జనసేన వాళ్ళు వైసీపీ వాళ్ళని, వైసీపీ వాళ్ళు జనసేన వాళ్ళని, ఇలా బెదిరింపులు చేసుకోవడం అయితే జరుగుతుంది. అంటే రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఇలా చూసుకుంటాం, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా చూసుకుంటాం అని చెప్పి అవి ఏ పరిస్థితుల్లో కూడా చేయొద్దు. దయచేసి ఈ 4 రోజులు సైలెంట్గా ఉండండి, సంయమనంతో ఉండండి. ఎందుకంటే చాలా అవసరం అనమాట. పోలీసులు అయితే సోషల్ మీడియాపై ప్రత్యేక దృష్టి అయితే పెట్టారు. నాకు అందుతున్నటువంటి సోర్స్ ప్రకారం చెప్తున్నా, నాకున్నటువంటి సోర్సెస్ ప్రకారం చెప్తున్నా, సోషల్ మీడియాపై భయంకరమైన పోస్టులు, మరి ముఖ్యంగా థ్రెటన్ పోస్టులు ఎట్టి పరిస్థితులు కూడా మీరు పోస్ట్ చేయొద్దు. రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిమ్మల్ని చీరేస్తాం, కాల్ చేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం, ఇబ్బందులు పెడతాం, ఇలాంటి ఎట్టి పరిస్థితులు కూడా మీరు పోస్టులు పెట్టొద్దు. అది ఏ పార్టీ కార్యకర్తకని నేను ఈ సందర్భంగా చెప్తా. అది జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు. మీ నాయకులు బాగుంటారు, మీరు కొలాప్స్ అయిపోతారు. అంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం వరకు ఓకే, తప్పు ఉండదు ఎక్కడ కూడా. అంటే వాళ్ళు ఒక హామీ ఇచ్చి నెరవేర్చకపోతేనే, వాళ్ళు చేస్తానని చేయకపోతేనో దాన్ని క్రిటిసైజ్ చేయడం తప్పు కాదు. బట్ ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళిపోయి మార్ఫింగ్ ఫోటోలు వాడుతున్నారు, కొంతమంది వెపన్స్ ఫోటోలు పెడుతున్నారు, అదేవిధంగా ఇండివిజువల్గా థ్రెటన్స్ పెడుతున్నారు. ఇది ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాలో, ఎవరైనా నేను ప్రతి ఒక్కరికి చెప్తానండి. సో మన లైఫ్ కంటే మనకి ఏది కూడా ముఖ్యం కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న చిన్న పోస్ట్ కోసం ఇలా కేసులు ఇరుక్కోవడం ఎందుకు? నేను చెప్పేది అదే. అది ఏ పార్టీ కార్యకర్త, ఆగ్రహావేశాలు ఉంటాయి, గెలుపోటములు సహజం. రేపొద్దున కూటమి అధికారంలోకి వస్తే వైసీపీ వాళ్ళు పడేటటువంటి బాధ, మనోవ్యధ అంతా ఇంత కాదు. లేదా వైసీపీ వాళ్ళు అధికారంలోకి వస్తే కనుక ఇటు టీడీపీ జనసేన వాళ్ళు పడే బాధ వ్యధ అంతా ఇంత కాదు. ఎందుకంటే ఈ 5 ఏళ్లుగా నలిగిపోయినటువంటి టీడీపీ పార్టీ కార్యకర్తలు వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలని, నాయకులు రివెంజ్ తీర్చుకోవాలని చూస్తున్నారు. అదేవిధంగా ఈ నెల రోజుల్లో జరిగినటువంటి రచ్చలో భాగంగా ఆ టీడీపీ వాళ్ళు ఇచ్చిపోయినటువంటి విధి విధానాలపై వైసీపీ వాళ్ళు ఏదో తీర్చుకోవాలని కోరికగా ఉన్నారు. సో వీటి మధ్యలో మీరు కనుక పడితే కనుక నలిగిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సోషల్ మీడియాపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఏకంగా ఏపీ డీజీపీ డైరెక్ట్గా వార్నింగ్స్ ఇస్తున్నారు.
రిక్వెస్ట్ చేయట్లేదు, వార్నింగ్స్ ఇస్తున్నారు. మీరు గనక పోస్టులు ఇలాంటివి పెడితే కనుక, థ్రెటన్ పోస్టులు పెడితే కనుక, భయంకరమైన దృశ్యాలతో కూడినటువంటి పోస్టులు పెడితే కనుక ఉపేక్షించేది లేదు. డైరెక్ట్గా IT sections కింద కేసులు పెడతారు, పీడీ యాక్ట్లు పెడతారు, ఇక్కడతో ఆగరు. రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. మీ పాత హిస్టరీ ఏదైనా ఉంటే కనుక, దరిద్రపు కొట్టే హిస్టరీ. సో ఈ ఒక్కరోజు సమయంలో, ఈ రోజు రేపు సమయంతో ఉండండి, ఈ ఒక్క 4 రోజుల సంయమనంతో ఉండండి. ఎవరిని గిల్లి కజ్జాలు పెట్టుకోబాకండి, ఎవరిని కెలక్కండి. సో క్రిటిసైజ్ చేయడం వేరు, అలా కాకుండా వార్నింగ్లు ఇచ్చుకోవడం వేరు, థ్రెటన్స్ చేయడం వేరు. సో దానికి ఆ లేయర్కి మీరు వ్యత్యాసం తెలుసుకోకపోతే కనుక, డిఫరెన్స్ తెలుసుకోకపోతే కనుక నష్టాలు పాలవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. నా సిన్సియర్ రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్గా చెప్తున్నాను నేను. సో అది తోటి జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ అభిమానులకు కావచ్చు, వైసీపీ పార్టీ అభిమానులకు కావచ్చు, ఎవరికైనా. సో పోలీస్ వ్యవస్థ అంత గట్టిగా ఉంది ఈరోజు. ఎందుకంటే మొన్న మాచర్లో జరిగినటువంటి రచ్చ, ఎలక్షన్స్ రోజు జరిగినటువంటి రచ్చ, దేశం మొత్తం మన వైపు చూసి తుఫు అని ఊసుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా పద్ధతిగా చెప్పారు మన మల్లికా గార్గే గారు. మాచర్ల వ్యవహారం చూస్తే మనం ఏదో గొప్ప సాధించామని మాట్లాడుకోవట్లేదు, మనంత దరిద్రమైన స్థాయిలో ఇంకెవరు లేరని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రతిష్ట చాలా దిగజారు పాలైపోయిందని చెప్పేసి ఆ మాట్లాడు. అంటే బెటాలియన్ బెటాలియన్ దిగుతున్నాయంటే అర్థం చేసుకోండి పరిస్థితి ఎలా ఉందనేది. సోషల్ మీడియా మీద ప్రత్యేక దృష్టి ఉంది. నేను నన్ను ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో నేను ఎంతమందికి తెలుసు కాబట్టి. సో నేను చెప్పేది ఒక్కటే, దయచేసి దయచేసి ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళి కామెంట్స్ పాస్ చేయొద్దు ఈ టైంలో. అది వీడియోల రూపంలో అయినా ఉండొచ్చు, లేదా పోస్టుల రూపంలో అయినా ఉండొచ్చు, లేదంటే థ్రెటన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు, పోస్టులు పెట్టొద్దు. ఫిజికల్ పోస్టులు దొరికితే కనుక మీరు లింక్ రిమూవ్ చేసిన పోస్ట్ డిలీట్ చేసిన లింక్ ఉంటుంది, ఆ లింక్ త్రూ వాళ్ళు రిట్రైవ్ చేయొచ్చు. సో విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది నేను బెదిరించడానికి కాదు, మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా ఉండమంటానికి చెప్పినటువంటి వీడియో. నిజం చెప్తున్నా, నాకున్న సోర్సెస్ ప్రకారం చాలా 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 సివియర్ యాక్షన్స్ అయితే ఉండబోతున్నాయి.